పాపన్నపేట మండల కేంద్రానికి ఎన్ఆర్జీఎస్ కింద మండలంలోని తొమ్మిది గ్రామాలకు మెదక్ పార్లమెంటు సభ్యులు మాధవనేని రఘునందన్ రావు నిధులు మంజూరు చేయించారు. ఒక్కో గ్రామానికి ఐదు లక్షల చొప్పున నలభై ఐదు లక్షల రూపాయల నిధులు మంజూరయ్యాయి. పార్లమెంట్ ఎన్నికల్లో పాపన్నపేట మండలం నుంచి తొమ్మిది వేల ఏడు వందల పైచీలకు ఓట్లను సాధించి విజయానికి కృషి చేసినందుకు గాను రఘునందన్ రావు పాపన్నపేట మండలంపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారని జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు బైల సత్యనారాయణ గారు తెలియజేశారు. పాపన్నపేట మండలానికి ఎంత పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేసినందుకు మెదక్ పార్లమెంటు సభ్యులు రఘునందన్ రావు గారికి మండల తరపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలిపారు. మరికొన్ని నిధులు మంజూరు చేయించి పాపన్నపేట మండలాన్ని అభివృద్ధి పదం వైపు తీసుకువెళ్తామని, ప్రతి కార్యకర్త కృషికి మండల వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో అభివృద్ధి పనులు కొనసాగిస్తామంటూ హామీ ఇచ్చినట్లుగా కిసాన్ మోర్చా అధ్యక్షులు సత్యనారాయణ తెలిపారు. అలాగే నిన్న భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంపై కాంగ్రెస్ కార్యకర్తలు చేసిన అఘాయిత్యాన్ని ఖండిస్తున్నామని అన్నారు. ఇలాంటి చర్యలకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎవరూ కూడా భయపడే ప్రసక్తే లేదని తెలిపారు. కాంగ్రెస్ యొక్క కుటుంబం నీతి బయటపడుతుందని, త్వరలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని దించడానికి కాంగ్రెస్ కార్యకర్తల కంకణం కట్టుకుని అల్లకల్లోలం సృష్టించడానికి పన్నాగం పన్నారంటూ తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ పార్టీ అధ్యక్షుడు బి కొండరాములు, మైనార్టీ నాయకులు గౌస్ పాషా, వడ్ల సంతోష్ చారి, బాగేష్, సాయిబాబా, వెంకట్, చంద్రన్న, శంకర్ గౌడ్, శంకర్, కృష్ణయ్య, విఠల్, నాగేశ్వర్, ఇమాన్యుల్, దుర్గయ్య, యేసు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు మన మెదక్ జిల్లా పాపన్నపేట మండలంలో ఒక తొమ్మిది గ్రామాలకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు ఎంజీ ఎన్ఆర్జిఎస్ దాంట్లో ఎంపీ గారి సహకారంతో ఒక తొమ్మిది గ్రామాలకు తొమ్మిది గ్రామాలకు సీసీ రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ తొమ్మిది గ్రామాలలో ముద్దాపూర్కు ఐదు లక్షలు, సప్పుడు చెప్తారు, అరికెలకు ఐదు లక్షలు, తమ్మాయపల్లికి ఐదు లక్షలు, సీతారాంకి ఐదు లక్షలు, అన్న
పార్లమెంటు ఎలక్షన్లో విజయడంకా మోగించి మెదక్ పార్లమెంటు స్థానాన్ని కైవసం చేసుకున్న మాధవనేని రఘునందన్ రావు గారు ప్రత్యేకంగా మెదక్ అసెంబ్లీలో పాపన్నపేట మండలం మీద శ్రద్ధ వహిస్తున్నట్టు ప్రత్యక్షంగా కనబడతా ఉంది. వారు ఏడుపాయలను దర్శించుకున్నటువంటి సందర్భంలో మీ పాట పాపన్నపేట మండలాన్ని నేను మరవను, మరి ఎక్కువ మొత్తంలో తొమ్మిది వేల పైచిలుకు ఓట్లను అందించి నా యొక్క గెలుపులో మీరు కృషి చేశారని చెప్పేసి వారు కేంద్ర ప్రభుత్వం యొక్క ఎన్ఆర్జిఎస్ నిధులను మా మండలానికి శాంక్షన్ చేయడం జరిగింది. తొమ్మిది గ్రామాలకు ఐదు లక్షల చొప్పున నలభై ఐదు లక్షల రూపాయలు ఇంటర్నల్ సీసీ రోడ్ను వారు శాంక్షన్ చేయడం జరిగింది. మరి అలాగే ఈ సీసీ రోడ్లే కాకుండా రాబోయే రోజుల లోపల ప్రతి గ్రామానికి అభివృద్ధికి సంబంధించిన విషయంలో ఖచ్చితంగా వారు చొరవ చూపుతానని చెప్పారు. ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించి పాపన్నపేట మండలాన్ని మరి ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పడం వారు చెప్పడం జరిగింది. కాబట్టి పాపన్నపేట మండలం తరఫున, కార్యకర్తల తరఫున అందరి వారి రఘునందన్ రావు గారికి మా శుభాకాంక్షలు, హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. వారి యొక్క కృషి మరి వారి వెన్నంటే ఉంటూ పార్టీ కోసం నిరంతరం కృషి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఇంకొక చిన్న సంఘటన, నిన్నటికి నిన్న రాష్ట్రంలో జరిగినటువంటి సంఘటన ఏదైతుందో ఆ సంఘటనను పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్.